చిన్న జిగ్నేష్ ఇంకో వెల్లుల్లిపాయ లోడు అవుతుంది, తాడేపల్లిగూడెం రాజమండ్రి టచింగ్. ఓకేనా? పొద్దున్నే నాకు ఇప్పుడు కొట్టాలి డబ్బులు, అర్జెంటుగా చూసుకో ఫ్రెండ్స్. ఇంకో వెల్లుల్లిపాయలు వచ్చి ఇవి గుడం లోడు. ఇగో ఇలా ప్యాకింగ్ చేసి అలాంటి లూజు ప్యాక్, ఆ లూజు బస్తాలు బట్టి ఇలా వేసి లోడ్ కుడుతున్నారు. కుట్టి ఇలాగ ఇలా బస్తాలన్నీ లోడ్ ఇలాగొచ్చి వచ్చి వచ్చి లోడ్ చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ఈ వీడియో ఇంకా చేపిస్తా లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకోండి పక్కాగా. Y T R three triple nine dogs. ఇయ్యో మనలో మన బండి అయితే ఇగో ఇదే గొడవలోంచి వచ్చి ఇలాగొచ్చి మన బండిలో అన్లోడ్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మన బండి అయితే లోడ్ అవుతుంది వెల్లుల్లిపాయ. ఇప్పుడు ఇది వచ్చి టచింగ్ తాడేపల్లిగూడెం రాజమండ్రి టచింగ్ ఇది లోడ్ వచ్చి. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వేరే వీడియో ఉందా, ఆ వీడియో కూడా వదులుతాం మన బండి వచ్చి. ఓకేనా? లోడ్ అయితే అవుతుంది కదా, చూసారు కదా, చూసారు కదా, ఇది పైన ఉన్నాడు వాడు. ఓకేనా? మంచి బాగుంటుంది వీడియో వెల్లుల్లిపాయలుడు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే టైం ఇప్పుడు పది నిమిషాలు తక్కువ మూడు అయింది. అర్ధరాత్రి మీద ఎవరు రాక వాళ్ళు నేను బతిమాలి, బాబు వాళ్ళకి ఇచ్చే డబ్బులు మీకే ఇచ్చేస్తానని చెప్పంటే పాప మాట కొట్టలేక వాళ్ళందరూ వచ్చి ఇంతమంది చూడండి తాళ్ళు లాగే వాళ్ళు చూస్తున్నారు కదా. ఈ అందరూ కూడా పైన అయ్యో తాడేస్తున్నారు చూడు, తలపా కట్టుకొని బండి పైన. మీకు ఇప్పుడు బ్యాక్ కెమెరా పెడతాను, చూస్తున్నారు కదా. పట్ట అయితే లాగుతున్నారు మొత్తం జనం. ఇక మొత్తం రెండు బళ్ళు, ఇంకా బయట బండి నుంచి వచ్చిన వాళ్ళు మొత్తం అయ్యే అయ్యే వాళ్ళు మొత్తం. అది ఓ బండి, ఇగో ఇది ఓ బండి, ఇది మన బండి. ఇప్పుడు ఆ రెండు బళ్ళు అయిపోయి ఇప్పుడు మన బండి పావుతక్కువ మూడు అవుతుంది. ఇప్పుడైతే లోడ్ అయిపోతుంది. మొత్తం అందరూ కలిసి కడుతున్నారు, కాదనకంటాను. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. మరి తప్పదు, రింగులేసి కట్టించుకుంటే కానీ బండి లోడ్ ఆగదు. హైట్ వచ్చేసింది బాగాను. ఈ హైట్ కోసమే వీళ్ళందరినీ బతిమాలుకోవడం. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే మరి చాలా నీట్గా వస్తుంది పట్ట కూడాను. వాటర్ ప్రూఫ్ పట్ట అంటారు దీన్ని. గాలి తుఫాను వచ్చినా తగ్గదు, తగ్గే పని లేదు. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా.
అదిగో మొత్తం రౌండ్గా పట్ట అయితే వేసేసాం, రెండు పట్టాలు వేసాం. ఇది బ్లూ కలర్ పట్ట వాటర్ ప్రూఫే, కిందన వైట్ పట్ట కూడా వాటర్ ప్రూఫే వేసాం. మరి అలా జరుగుతుంది, చూద్దాం ఎంతవరకు వస్తారో. ఈ పాలు ఈ పక్క వచ్చారు, ఈ పక్క వచ్చారు. ఈ బండి చూసారు కదా ఎంత బాగా కట్టారో, రింగులు వేసి కట్టారు. అలాగే మన బండికి కూడా రింగులు వస్తాయి చక్కగాను. చూడండి, అర్ధరాత్రి మీద లారీ డ్రైవర్ అంటే అవరాత్రి అర్ధరాత్రి అని ఉండదు. ఏ టైంలో లోడ్ అవుతుందో తెలదు, ఏ టైంకి తిండి ఉంటుందో తెలదు, తప్పదు. కానీ మేమందరం కూడా చూసారు కదా, ఈ బండి ఈ బండి కూడా అయిపోయింది. చూడు, నిద్ర వచ్చి మన వాళ్ళు అయితే కిందన పడుకుని చూడండి. లారీ డ్రైవర్లు అంటే పరిస్థితులు ఇలా ఉంటాయి. ప్రతి వాళ్ళకి సులభంగా చూస్తారు. అదే ఒక కార్ డ్రైవర్ కార్ వేసుకొస్తే సార్ అంటారు. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మన కాటా ఎక్కుతుంది, మన బండి కాటా ఎక్కుతుంది. కాటా ఎక్కిన తర్వాత అటు పెట్టుకోవడమే బండి అయితేనే. ఓకేనా ఫ్రెండ్స్, అర్ధరాత్రి మీద ఎలా ఉంటుంది మన పని, లారీ డ్రైవర్ పని. చూసారు కదా, శ్రీను శుభ్రంగా స్ప్రే కొడతాడు. ఇప్పుడు కొడితే ఇప్పుడు వెంటనే పేపర్ ఇచ్చి కొట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది. జిడ్డు జిడ్డుగా ఉన్నాయి కాబట్టి ఓకేనా. ఒరే అంత చూస్తున్నారు కదా, ఇక్కడైతే పేపర్లు అవి ఇచ్చి ఇప్పుడు ఈ టైంలో బయలుదేరుతాం కాబట్టి ఇంకొక అరగంటలో చూస్తున్నారు కదా, ఈ రకంగా ఉంటుంది కెమెరా వీడియో. ఏముందో ఏటో అన్నీ పడుతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, నీట్గా చక్కగా అద్దాలు తెచ్చుకొని బయలుదేరుతున్నాం. డాబా కాడ అయితే బ్లాక్ గాడు ఉన్నాడు, బ్లాక్ గాడు దీనికి మూడు నాలుగు రెండు ఇచ్చారు. ఇంకో బ్లాక్ గాడు అనుకుంటాను, జలసారి అనుకుంటాను. ఇదైతే మనం అట్టుకెళ్దాం. బ్లాక్ గాడు బాగున్నాడు కాబట్టి బాగుంటాడు వీడు, చాలా అందంగా ఉన్నాడు ముద్దుగాను. వీడికైతే పాలు ప్యాకెట్, పెరుగు, పుచ్చిపువ్వ ఇలాంటివన్నీ అయితే తింటాడు వీడు. ఓకేనా, ఫోటో కొట్టు. ఫ్రెండ్స్, మన జడ్జి గారు అయితే చూడండి బండిలో చక్కగా ఆడుతున్నాడు, చక్కగా కూర్చొని చూస్తున్నాడు వీడు. వీడికి ఎలా చూస్తున్నాడు చూడండి వీడు, బాగా అందంగా.
ఇదైతే మనకి వంటల కాడ దొరికాడు. ఎక్కించాం బండిని, పాలు పట్టించాం, తాగాడు. మళ్ళీ చిప్స్ వస్తున్నట్టుంది, బుల్ల వేసుకుంటానికి అరుస్తున్నాడు. ఎదర వంట కాగితే ఒక పది సెకండ్లలో పది నిమిషాల్లో ఉంచుతాం, దీనికోసం చేస్తాం ఏదోటి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే వీడియో చేస్తాను, చూస్తారు ఎలా ఉంటుందో. మీరైతే లైక్ సబ్స్క్రిప్షన్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి బ్రో. ఇక్కడ కనపడుతున్నాడా? అడిగి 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 బొట్లో చూస్తున్నాడు చూడు దొంగలాగా. ఏడు ఇదిగో ఇడిగో అడిగి అడిగి అడిగా ఇడిగో ఇడిగో గా గా. ఇదైతే ఇదైతే పావు అంటారు, చూస్తున్నారా? ఇదిగో ఇది పావు. పావు అంటే అటుకులతో తయారు చేశారు. పైన కొత్తిమీర, టమాటా ముక్కలు, తర్వాత నెక్స్ట్ ఈ మిర్చిరి గిచ్చిరి మొత్తం కలిపి వేస్తారు. అది పావు అంట. పావు అంటే ప్లేట్ పది రూపాయలే, ఎక్కువేం కాదు, పర్లే తీసుకొని తినచ్చు. బాగుంది, హోటల్ కూడా ఫ్రీగా ఉంది, చాలా బాగుంది. చూస్తాక ఐటమ్స్ మొత్తం కూల్ డ్రింక్స్ కానించి మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా చాలా బాగుంది. మనకైతే విమల్లో గుటకాలు అమ్మితే సిక్స్ తింటారు, కేసు పెడతారు. ఇక్కడ అలా ఉండదు, పబ్లిక్గా రియల్గా అమ్ముతున్నారు, చూస్తున్నారు కదా కౌంటర్లో కూర్చొని. చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి చూపిస్తాం మీకు నెక్స్ట్ ఈ నెక్స్ట్ వీడియోలో వచ్చేటప్పటికి. మీరు అంతమంది సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు కదా, ఫుల్ డౌను, అటు నుంచి బళ్ళు ఎక్కలాకి ఎక్కుతున్నాయి. చాలా చాలా బాగుంది. అటు ఇటు కొండల మధ్య నుంచి ఇదైతేనే చూడండి ఎంత డౌను, అదంతా ఎక్కడి ఎక్కలాకి ఎక్కలాక కూడా నడిచి వస్తున్నారు బళ్ళన్నీ కూడా. చాలా చాలా చూస్తా చాలా బాగుంది లొకేషన్. ఇలాంటి లొకేషన్ చూడాలంటే వేల రూపాయలు పట్టుకొని రావాలి మనం. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే మాత్రం చూసుకోండి, చాలా బాగుంది నా దృష్టిలో అయితే. మీరు కూడా చూద్దారనుకుంటే నాకు మెసేజ్ చేయండి, నేను తీసుకెళ్తాను, మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ పాట పాడాలా పైకెక్కి అంచుల్లో నించొని, కొండల్లోని గాలిల్లోని కోరేకున్న ఆశంతా మనసంతా పువ్వుల్లో నువ్వే తోడుందా, బాగుంటది. కన్ను కొట్టినా పళ్ళ కొట్టినా what a నీదేలే. బళ్ళు ఎక్కడక పోగ్గా వస్తున్నా చూడండి, అయ్యో పోగ్గా వస్తున్నా ఎక్కలాక ఎక్కలాక. పాపం ట్రాలీలు కూడాను అట్లా వెనకాల ఆర్మీ బండి, అదే ఆర్మీ బండి, అది వెనకాల బస్సు చూడండి ఎంత బాగుందో లొకేషన్. ఎదర చిన్న గుడి ఏదో ఉంది, దేవుడి గుడి.
ఇప్పుడు చాలా డౌన్ ఇంచుమించులో నాకు తెలిసి ఉండేది ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ఉండి ఉంటుంది. చాలా చాలా బాగుంది చూస్తాకి. మొత్తం కొండలు. ఓహో, ఇంత అందంగా ఉంటుంది అనుకోలేదు నేను. ఇంత అందంగా ఉన్నావే ఎవరే నువ్వు చిలక, కళ్ళల్లోనే కోరేనే చూపే తోడున్నా కొడలో నేను. ఇక్కడైతే ఇక బండి వాంటింగ్ వచ్చి ఆకులు ఎట్టారు చూడండి ట్రాలీకి. ఓ బాబో, చాలా చాలా డౌను, చాలా పెద్దది. అదిగో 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 చాలా పెద్దది. ఇంతకంటే అందమైంది ఏముంది ఇది బ్రిడ్జి చూసుకోండి. మనమైతే గేర్ మార్చాం. ఇప్పుడు ఇప్పుడైతే టాప్ లో కూడా లాగేద్దాం. లాగేసాం గేరు టాప్ లోకి వెళ్తుంది. అందా దోస్త మేరా దో తూ మే హాజా మే చిలుపు కాని వేళలేనది హే దోస్త మే కేబా ఆజ్ మే మేరా దిల్. చూస్తున్నారు కదా బ్రో, ఎంత అందంగా ఉందో ఇది చూస్తాకి. కాకపోతే సెంటర్ కన్స్ట్రక్షన్ ఏదో వర్క్ జరుగుతుంది ఎదరా. మనమైతే ప్రస్తుతానికి ఎదర మన ఆంధ్ర బండి ఒకటి వెళ్తుంది చూస్తున్నారు కదా. ఇదంతా చాలా డేంజర్ అని కూడా రాసి ఉంది ఇక్కడ. చూడండి బ్రో, ఎంత అందంగా ఉందో, ఎంత అందంగా ఉందో చూడయ్యా. కరెక్ట్గా అలా పడాలా చూడు. నేను ఇది కెమెరామెన్ అయినట్టు కరెక్ట్గా నన్ను చూడు, స్టీరింగ్ నన్ను ఇలాగా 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 చూస్తారు కదా ఫ్రెండ్స్, ఎంత డౌన్ ఎంత మెరక ఉందో. కంటున్నారు ఆ బండి ఎక్కడ పోతున్నాయి చూస్తారు కదా. సెంటర్ పోస్ట్ బండి ఇది చూసారు కదా, మొత్తం కొండ అయితే తవ్వారు అటు ఇటును. సూపరు. ఓ ఇదిగో ఇక్కడ డేంజర్ అని బోర్డు కూడా రాసి రాసి ఉంది. ఫ్యాన్ పడుతుంది గొండ కిందకి చూపించు, బోర్డు చూపించురా అని చెప్తున్నాడు అక్కడ.
బోటుగా పెడుతున్నాను మరి.
ఎక్కడ పెట్టే ఫ్యాన్ పడుతుంది అట్టే చూడు, ఇలా తీయాలా అక్కడ నేను చెప్పినప్పుడు. ఇదిగో చూసారు కదా బళ్ళు ఎక్కడాక ఎంత అందంగా ఉన్నాయో చూస్తున్నారు కదా. బళ్ళు ఎక్కడాక ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఎక్కడాక ఎక్కడాక ఎక్కుతున్నాయి కొండలు, రెండు కొండల మైనని.
నన్ను తీయాలా, బండ్లు నన్ను తీయాలా, ఇలా చూపించేది. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇగో ఇక్కడైతే మా బాబు కూడా ఉన్నాడు, కానీ లోపల ఉన్నాడు ఆడు. అది కూడా వీడియో తీస్తాను. ఇలా ఉంచుతాం ఎందుకురా బాబు. చూడండి ఎంత అందంగా ఉందో. ఓ అక్కడైతే ఏదో బండి వాంటింగ్ వచ్చినట్టుంది పాపము. ఈ కంటైనర్ చిన్న బళ్ళు వ్యాన్లు జమ్మును పోతున్నారు సైడ్ వేసుకొని రైట్లోంచి. అలా వెళ్ళకూడదు, డౌన్లో అయితే గేర్ మార్చుకొని వెళ్ళాలా స్లోగాను. ఇదంతా ఒక రాంచి మెరకల్లాగా ఉన్నాయి. ఓ పైన లొకేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. దిగిపోతుంది చూశారు కదా. ఇంజిన్ సౌండ్ కూడా చూడండి, ఇంజిన్ సౌండ్ ఎంత వస్తుందో గట్టిగాను. అలా గేర్లో దించుకోవాలి జాగ్రత్తగాను, లేదంటే మనకే డేంజర్. చూస్తున్నా కదా బ్రో, ఓహో ఎక్కడాక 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 ఎక్కుతున్నాయి అనమాట. అర్థం చేసుకోండి, మా డ్రైవరు పరిస్థితులు అలాగ ఉంటాయి. ఎక్కడ ఎప్పుడు ఎలాగా ఎదరేదో ట్రాలీ అయితే మాత్రం యాక్సిడెంట్ అయిందబ్బా. ఆ యాక్సిడెంట్ వల్ల మొత్తం తొట్టు గిట్టు మొత్తం కుదలే, మొత్తం తిరబడిపోయి మొత్తం తొట్టు కూడా లేదు. దాని ఛాన్స్ ఒకటి మిగిలినట్టుంది పాపము. చూద్దాం, వెళ్తున్నాం కదా మనం. చాలా పెద్దది ఇది డౌన్ ఇంకాను, రకాల కంటే ఇది ఇంకా చాలా పెద్దది. ఓహో గేర్లో దించి బ్రేక్ మెంట్ లైట్గా టచ్ చేయాలా ఎలాగన్నా చూడండి. అక్కడ ట్రాలీ కూడా ఎక్కడ పోయింది, ఆ ట్రాలీ కూడా ఎక్కడాక, ట్రాలీ కూడా ఎక్కడాక రాయిలు పెట్టుకున్నారు. చూస్తున్నారు కదా, సేమ్ దగ్గరలాగే ఎదర కూడా ఒక గుడి ఉంది. ఆ గుడి దాటాక బండి అయితే యాక్సిడెంట్ అయింది చూడండి. మొత్తం ఫైర్ అయిపోయి కాలిపోయింది బండి అంతా కూడా కాలిపోయింది, మొత్తం కాలిపోయింది ఆయన బండి. అయ్యో అక్కడ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు చూడండి బండి కాడ. ఇదిగో కాలిపోయిన బండి ఇదిగోండి, ఇదిగో కాలిపోయిన బండి చూడండి, కాలిపోయిన బండి, ఇదిగో కాలిపోయిన బండి. ఎంత దారుణం అంటే అంత దారుణం. ఈ పిల్లలు కూడా చూడండి ఎలాగాడుతున్నారు రోడ్లు అంటే, హైవేలు అంటే, కాగితాలు ఉంది కదా. ఇదిగో చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు ఎవ్వరు పట్టించుకోలేదు పాపం. మనమైతే రన్నింగ్లో ఉన్నాం కదా, మనం ఏం చేయటానికి అవ్వదు. లేకపోతే మన కాడ ఏదో ఉన్నంతలోనే పెట్టుకొని ఇచ్చేవాళ్ళు. అబ్బా ఓకే, మనం ఇప్పుడైతే సెకండ్లోకి వచ్చాం. అయినా ఊరెత్తేస్తుంది డౌన్కి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి లొకేషన్ వస్తే నేను చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ అయితే సెంటర్ ఉంది. సెంటర్లో బ్రేక్ ఆక్క రాజస్థాన్ బండి సెంటర్లో లెఫ్ట్ సైడ్ మొత్తం కొట్టాడు. మొత్తం మొత్తం చితికింది బండి, కరెక్ట్గా లేడు రోడ్ వచ్చి. ఇలాంటి ప్రమాదకారాలు ఉంటాయి, చాలా చాలా చూసుకోవాలి కొంచెం. ఫ్రెండ్స్, మనమైతే భారత్ పెట్రోల్ బంక్లోకి వస్తున్నాము. ఇది మన ఆంధ్ర బండి, ఇది మన ఆంధ్ర బండి, ఇది భారత బంకు. డీజిల్కి అయితే వస్తున్నాం మనం. అలా ఎదరికి వెళ్ళమంటున్నాడు అవతల కార్నర్లోకి. అక్కడికి వెళ్ళి మనం ఆయిల్ కొట్టుకుని వంట చేసుకొని తిని బయలుదేరుతాం. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది వీడియో. ఓకే, మనకు బాగా చెప్తున్నారు. ఓకే, మనం అయితే వస్తాం, రీచ్ అయిపోయాము ఇప్పుడు బంకులోకి. మన ముందు అయితే విజయవాడ బండి ఎక్కుతుంది ఘాటి, మంద కూడా ఘాటి ఎక్కుతున్నది. ఆ బండి చూడండి, ఎక్కలాక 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 ఎక్కుతుంది బండి. ఈ ఎక్కలాక ఎక్కలాక ముప్పై టన్నులు బండి వెళ్తుంటే బస్సు వాళ్ళు చూడండి ఎంత దారుణంగా ఓవర్టేక్ చేసుకుని వెళ్తాడు ఆ బండి ముందు, మన బండి ముందు. ఈ లారీ వాళ్ళు ఏమైపోతారు చూస్తారు కదా. సీజీ బస్సు, బస్సు ఏముంది, ఓవర్లోడ్ ఉండదు, ఏమి ఉండదు. ఐదు టన్నులు అటు పన్నెండు టన్నులు పదమూడు టన్నులు ఉంటుంది ఖాళీ బండి. చూడండి కటింగ్, పెద్ద కటింగ్ బస్సు తిరుగుతుంది చూడండి. దాని వెనకాల మన ఆంధ్ర బండి విజయవాడది, సేమ్ ఆంధ్ర బండి ఇంకో బండి వస్తుంది వెనకాల, మధ్యలో మన బండి ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ కొండ అదిని. అయ్యో ఎక్క ఎక్కలా ఎక్కలమ్మా ఆకు ఎక్కేలా స్పీడ్గా, చాలా స్పీడ్గా ఎక్కాలా, ఎక్కమ్మా ఎక్కే ఎక్కే. ట్యాంకర్ కూడా బస్సు బస్సు ట్యాంకర్ వెనకాల ఉంది, ట్యాంకర్ అయితే ముందుంది. అది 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 అదిగో మరి ఏం చేస్తారో తెలదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి లొకేషన్ అయితే చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో కొంచెం అప్లోడ్ చేయడానికి టైం పడుతుంది. నేను సింగిల్ తోలకం, నాకు నేనే వీడియో తీసుకోవడం, నాకు నేనే అప్లోడింగ్లు గట్రా పెట్టడం, దాని గురించి కొంచెం లేట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్ బాయ్. చూస్తారు కదా ఘాటి ఎలా ఉందో, ఆటో కూడా ఎక్కుతుంది చూడండి ఘాటి అలా కటింగ్లు అనమాట, చాలా ఘాటి ఎక్కడా ఎక్కడా ఎక్కేస్తున్నాయి బండి. ఎక్కమ్మా ఎక్కువ చూస్తారు కదా కటింగ్. ఇక్కడ పెద్ద ఎవరైతే నుంచున్నారో చాలా కష్టమైపోతుంది బ్రో. మీ అందరికీ వీడియోలు తీసి పెట్టడానికి నాకు కష్టంగా ఉంది బ్రో. నేను ఒక్కడే డ్రైవింగ్ చేసుకోడు, ఒక్కడే వీడియో తీసుకోడు, ఓ చేతిలో గేరేడు, ఓ చేతిలో స్టీరింగు, ఓ చేతిలో వీడియో తీయడు. ఎంత కష్టపడుతున్నా అంటే అంత కష్టపడుతున్నాం బ్రో. నా కోసం మాత్రం లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ మాత్రం ఒక్కటి కన్ఫామ్గాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు అలాగే ఇలా నన్ను ఎంక్వైరింగ్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు అయితే పెట్టగలుగుతాను బ్రో. ఓకేనా బ్రో? మొత్తం చాలా చాలా బాగుంది, చూస్తే అద్భుతంగా ఉంది. ఇంకా కటింగ్ ఉంది ఎదురా చూడండి బ్రో. బ్రో కటింగ్ ఎలా ఉందో, అందంగా ఉంది చూస్తాకి. Okay bye bye. ఆ లైక్ ఆ టీకు తంబి మోడల్. ఫ్రెండ్స్, నేనైతే వీడియో పెట్టకపోవడం కారణం నాకు నేనే బండి తోలుకోడు, నాకు నేనే చూసుకోడు, నాకు నేనే అప్లోడింగ్ పెట్టడం, ఇంకా ఎడిటింగ్లు గట్రా మనకు తెల్ల కదా, డైరెక్ట్ ఎలా ఉంటే అలా పెట్టేస్తాం కదా మనం. నా కళ్ళు చూశారు కదా, మొన్న పొద్దున్న ఆరింటికి ఎక్కాను, ఇప్పటికీ ఇంకా ఏం ముట్టుకోలేదు. మీ గుట్టుది నాకు నిజం. అంత పరిస్థితి అలా ఉంది నా సింగిల్ కాబట్టి. అదే డబుల్ డ్రైవర్ ఇంకా కొంచెం ఫ్రీగా ఉంటుంది బాడీకి వెళ్తా వెళ్తాను. నా కళ్ళు నా ఎవరు ఎలా ఉంది చూశారు కదా. అందు గురించి ఈ వీడియో అయితే మీకు అవుతే ఇవాళ సాయంత్రం కల్లా ఒక వీడియో వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. ఈ ఈ వీడియో అయితే మీరు లైక్ చేసి చెప్తున్నాను. నేను పెట్టడం మీరు ఏమైనా అనుకుంటున్నా ఉంటే నన్ను క్షమించండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ఈ వీడియో చూసి ఇంకా నవ్వుకొని లైక్ చేసి సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Very thank you. ఆ లైక్, ఆ టీకు, ఆ తంబి మోడల్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. చూసా ఫోటోలు
ఫోటో కాదు,
చూడమని ఏం తీయమనండి రా వీడియో ఎందుకు రా లంచ్ కొడకనా?
వీడియో. స్టీరింగ్ ఎక్కేసింది కదా.
స్టీరింగ్ ఎక్కాడు, స్టీరింగ్ ఎక్కాడు. బండి కూడా అతను బండి. బాబు అమ్మోడు అమ్మోడు.
రాజస్థాన్ మన రాజస్థాన్ నుంచి ఎల్లుల్లిపాయలు వేసుకొచ్చాం కదా. ఈ రోజుకి మూడో రోజు ఒక్క బిస్కెట్ ఒక్క ఛాయ్, ఇంకా రెండోది ఏం తినలేదు. ఇప్పుడుకొచ్చి వచ్చి తాడేపల్లిగూడెంలో అన్లోడ్ చేసుకున్నాము. అక్కడ పర్లేదు, సింపుల్గా అన్లోడ్ అయిపోయింది, చేసారు. ఎవరికాలు అమౌంట్ అయితే ఫ్రీ చేసేసారు. ఒక్కో ఒక్క పార్టీ మాత్రం ఇవ్వాలా, అది మన ఓనర్ గారికి ఫోన్ పే చేస్తారంటే ఓనర్ గారు నెంబర్ ఇచ్చేసాను. ఆయన నెంబరు ఓనర్ గారికి వాట్సాప్ చేస్తాను. అది ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంది. వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. వేస్తే నైట్కి వేస్తున్నారు, లేదంటే ఈ రోజు ఉదయం పదింటికల్లా వేస్తానండి అని చెప్పి అన్నారు. ప్రాబ్లంలో కిరాయి అయితే వచ్చేది. రాజమండ్రి వచ్చాక ఇక్కడ పార్టీ నెంబర్ అడుగుతుంటే ఇత్తలేదు, ఫోన్ చేస్తుంటే ఫోన్లు ఎత్తట్లేదు. నిన్నటి నుంచి మేము ఎవరితో చెప్పుకోవాలో స్థానం లేదు, పానం లేదు. ఇక్కడికి వచ్చి అలా సిక్కడిపోయి అలా ఉన్నాం. ఫోన్ చేస్తే ఇప్పుడు ఎత్తి నవ్వు బజాక బాద్ మే ఫోన్ కడతాం అని చెప్పి ఫోన్ కట్ చేశారు. ఆ ఏటన్నది ఏ మార్కెట్, రెండు మూడు మార్కెట్లు ఉన్నాయండి రాజమండ్రిలో. అది ఎక్కడన్నది ఒక్క మార్కెట్ నేమ్ చెప్పినా పలానా మార్కెట్ నే పేరు చెప్తే అందులోకి వెళ్ళిపోతాం మేము. అక్కడికి వెళ్తే ఏదో కొట్లో ఉంటారు కాబట్టి వాళ్ళు చూపించారు కాగితాలు, బాబు పలానా ప్లేసు పలానా కొట్టు, లేకపోతే పలానా కొట్టు నెంబర్ ఎంత అని చెప్తారు. దానికి వెళ్ళి మనం ఏది చేసుకోవచ్చు, సొల్యూషన్ ఉంటుంది. ఏది లేకుంటే ఈ రోడ్ల మీద, ఈ పెంట్ల మీద, ఈ చెత్తలోని ఈ దోమలు భరాయించలేక ఎంత నరకం అంటే నరకం అనిపిస్తున్నాం. అటు బాగానే ఉంటారు ఓనర్ గారు అయినా సరే, ఆయనకున్న బాధలు ఆయనకు ఉంటాయి, మన బాధలు మనకు ఉంటాయి. అలాగని చెప్పి బండి వదిలేసి మనం ఎక్కడ పోయి పడుకున్నాం కదా, ఈ ఇందులోనే పడుకోవాల్సి వస్తుంది. అలాగే ఇగో మా బాబుగాడు ఇగో చూస్తున్నారు కదా, ఇదిగో ఇక్కడ పడుకున్నాడు. వీడికైతే రాత్రి పాలు ప్యాకెట్ తెచ్చాను, మర్రబెట్టాం, వేసాం, తాగేశాడు. ఇంకొక పాలు ప్యాకెట్ ఉంది, ఇది ఇప్పుడు పడుకొని లేసాక వీడు తాగుతాడు, లేచేసాడు. పాలు ప్యాకెట్ అడిపోతే లేచేసాడు. వీడికి ఎప్పుడే లేసాడు వీడు. వీడైతే గారాలాడు వీడు. ఏడు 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 దా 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 మూల పడుకుంటున్నాడు, పాలు వాసన చేస్తున్నాడు. ఓకేనా? అలా ఉంటాయి బ్రో. డ్రైవర్ పరిస్థితులు అంత కష్టంగా ఉంటుంది. పైకి ఏంటి అవి ఎక్కుతాడు, అలా స్టీరింగ్ తిప్పుతారు, గేర్ వేసుకుంటారు, వాళ్ళకేటి అని అనుకుంటారు. అలా ఉండదు. స్నానం చేయక సిరాకు వచ్చి ఇగో ఈ బనియాలు చూడండి నల్లగా అయిపోయింది. ఈ బనియాలతో ఏముంటామని చెప్పి తీసి పక్కన పడదబ్బేసాను. వీటిని ఎత్తుకున్నా మళ్ళీ శుభ్రంగా కొంచెం ఎక్కడికక్కడ అలవాడాక సబ్బుతో స్నానం చేసి, సబ్బుతో గట్రా స్నానం చేసి హాయిగా వీడికి లాల పోయించేసి షాంపూలు అవి తెచ్చాము. పొద్దున్న షాంపూలు తెచ్చాం కాబట్టి అయిపోద్ది. వీడు కూడా స్నానం చేసి ఫ్యాన్ పెట్టుకుని ఆరబెట్టేసుకుంటాడు. వీడికైతే ఇబ్బంది ఉండలేదు, తిండికి తినేసాడు. రాత్రి ఏమని ఆమ్లెట్ పెడదామనుకున్నాం, కానీ చిన్నాడు కదా, వీడికి ఆమ్లెట్ పెట్టకూడదని పెట్టలేదు. పాలు అయితే మరొకటి పెట్టాము. ఓకేనా ఫ్రెండ్స్? ఫోటో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తమ్మురాజాని. ఇంకో చాయ్ అయితే తెచ్చాడు మనవాడు, చాయ్ తాగుతున్నా. ఆహాహా. ఓకే, నేనైతే షార్ట్ వీడియో పెడుతున్నాను ఇప్పుడు. మీ అందరికీ నమస్కారం. నన్ను సబ్స్క్రిప్షన్ చేసుకుంటున్నా కానీ సబ్స్క్రిప్షన్ చేయలేదు కానీ వీడియో అయితే చాలామంది చూస్తున్నారు. నా మీద దయించి మీ అందరి వేళ ఇప్పటికైతే రెండు వేల మంది అంతమంది సబ్స్క్రిప్షన్ వచ్చారు. మీ అందరికీ నమస్కారం. కాబట్టి నేను కోరుకుంటేది ఇంకా నన్ను కొంచెం ఎంకరేజింగ్ చేస్తే బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ఇంకా నా వీడియోలు ఇంకా మంచిగా పెడతాను. ఓకేనా? చేసేది ఏం లేదు కాబట్టి అలా చిన్న చిన్న ట్రై చేద్దాం. దేవుడు ఉన్నాడు, ట్రై చేసి వద్దాం. మీ అందరి ఫోర్చేషన్ వల్ల నేను కొంచెం పైకి వస్తాను. Okay okay bye bye.